Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో సో టైం వచ్చేసి ప్రస్తుతానికి మనకు ఒక రెండు అయింటుంది ఫ్రెండ్స్. రెండా నువ్వు వీడియో నాకు తెలుసులే, శబ్దం కూడా వస్తున్నదిరా. శబ్దం ఏడు తింటున్నావు?
ఆ?
సంథింగ్ తింటున్నట్టు శబ్దం వచ్చా.
ఆ, వచ్చింది.
ఇప్పుడు కనిపిస్తున్నది నేలకు నాది. గా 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 నువ్వు బ్యాక్ కెమెరా. గా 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 మన ఇద్దరిది సేమ్ నేలక.
అమ్మా నువ్వే నానే గమనించింది.
సోగా
ఏ నువ్వు వద్దులే, నువ్వేం చెప్పేస్తావు.
అందరికీ గైడ్ ఐడ్ ఒకటి పట్టుకుని ఉంటుంది కదా నేలకి ఇట్లా. సో అది చాలా మందికి లోపల ఉంటుంది అనమాట, ఎక్కువ మందికి. నాకు మాత్రం మేరనే ఉన్నది, ఎక్కువ నేలకి ఇట్లా పైకి లేదనమాట. సో సేమ్ మా హెబ్రిక్ హెబ్రిక్ అంటాను, మా చిన్న పాపకు కూడా అట్లే ఉంది.
చిన్న బాబుకి.
భారతి చెప్తుంది మన నుంచి, నేను నాకు పెద్దగా చూడలేదు, ఏమంత క్లియర్ నోరు తెలుస్తులేదు, ఇవాళ బాగా తెలుస్తున్నది. సో హెబ్రి మా చిన్న పాప, హెబ్రికి నా పాదాలు పడేవే, పెద్ద చిన్న పాపకి నాలుక. సో మన ఛానల్లో మొన్నటి నుంచి అయితే సరిగ్గా వీడియోస్ రావట్లేదు కదా ఫ్రెండ్స్. సో దానికి రీజన్ అయితే మట్టుకు హెబ్రికి హెల్త్ బాగాలేకుండా అనమాట. సో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింటిమి. సో అందుకే కొంచెం అసలు నిదానం లేకుండా ఫ్రెండ్స్, ఇంకా అందుకే మాకు కూడా విపరీతమైన టెన్షన్ అనమాట. అడ్మిట్ అవ్వమన్నప్పుడు అసలు ఇంకా మాట విన్నప్పుడు ఇంకా గుండె దడ, అబ్బాయి ఏం అడ్మిట్ కమ్మంటారు కదా అంటే ఎక్కువ జ్వరం ఉండదని, బ్లడ్ టెస్టు, ఇంజక్షన్లు. ఫస్ట్ టైం భారతికి భారతి కట్టాను, ఫస్ట్ టైం హెబ్రికి ఇంజక్షన్ ఈ చేతికి ఈ చేతికి చాలాసార్లు రాసిచ్చిండ్రు కానీ ఇంతకు ముందర కానీ జ్వరాలు వచ్చినప్పుడు ఇంజక్షన్స్ చేతికి నేను అస్సలు పెట్టలేదు, వద్దు వద్దు అని ఏవో ట్యాబ్లెట్లు తీసుకొని వస్తుంటాం అనమాట. ఎందుకంటే ఆడ చూస్తే మనకు భయం అవుతుంది, చిన్న చిన్న పిల్లలకి సూదులు పెడుతుంటారు. సో నాకు చాలాసార్లు తప్పిస్తుంది కానీ ఈసారి మాత్రం కుదరలేదు. ఇంకా ఆ జ్వరంకి నేనే భయపడి సర్లే పర్లేదని ఇంకా ఏం లేదు. ఇప్పుడైతే నా బంగారు తల్లికి బాగున్నది, అంతా ఓకే. సో ఇప్పుడు డిస్టర్బ్ డిస్టర్బ్ చేస్తే నేనే చేయాల, నా వాయిస్ ఎన్ని లేస్తే లేయచ్చు, ఎందుకంటే వాయిస్ కొంచెం వినపడుతుందా లేదని గట్టిగా మాట్లాడుతున్నాను. సో బాగుంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే.
కాదు, మా వదిన కలంగడి పండ్లు ఇచ్చింది కదా అటువే.
ఆడ పెట్టాను నేనే.
అవునా?
ఇంకోటి ఇట్లా విన్నారుగా, ఈరోజు అయితే మాత్రానికి ఉల్లిగడ్డలు చాలా తక్కువ రేటుకి అయితే వచ్చేవన్నమాట. ఇవి ఐదు కేజీలు కలిసి యాభై రూపాయలు. ఐదు కేజీలు యాభై, ఐదు కేజీలు యాభై అనుకేసానంటే నేను మామూలు పచ్చిగడ్డలు ఉంటాయి, తూకం రావా పచ్చిగడ్డలు, అట్లాంటివి ఏమనుకుంటే నేను మా అత్త పంపిస్తా, అత్త ఉల్లిగడ్డలు తీసుకొని రాపోతా అనుకేసానని. చిన్నవేమో భారతి అని యాభై ఓట్లయితే ప్రస్తుతానికి తక్కువ వచ్చినప్పుడు కొనుక్కుందాం పోనంటే పంపిస్తే మా అత్త అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇవన్నీ కలిసి యాభై రూపాయలు. ఇవన్నీ ఉల్లిగడ్డలు యాభై రూపాయలు బాగుండే కదా.
యాభై రూపాయలు అంటే ఎంత మేలు.
అనే ఆరైపోయేవి, ఆరేవే కొంచెం గడ్డ పచ్చిగలేదు ఉల్లిగడ్డలు.
ఆరినా పచ్చుకున్నా ఇన్నోటి ఆడిస్తారప్ప మనం పోతే మార్కెట్కి.
ఈ అట్లా అని నన్ను తీసుకుంటే తెప్పిస్తాం మీ అమ్మత.
భారతి చాలా మిగిలిస్తున్నామప్ప ఇట్లా ఒకట్లా ఈ మధ్యన. సో సంతోషం, హ్యాపీ.
నన్ను ఎప్పుడు ఆగడం చేసలేను ఏది
సరే నేనే చేసానులే, ప్రతిసారి గుర్తు చేయొద్దు, it's not.
అట్లా అనుకున్నద్దు, అట్లా అనలేదులే వినోద్,
సో ఫెబ్రిక్ అయితే మట్టుకు ఇప్పుడు బాగుంది ఫ్రెండ్స్.
బాగున్నది. తర్వాత పోయి అది సూదోడు తీపించుకుంటారు, ఎందుకంటే ఇట్లా అలికి ఇట్లా తిప్పితే ఆ పాప నరం కాడ కొంచెం క్రాస్ వచ్చి మరి వాపు వస్తుంది. అది ఎక్కువ రోజులు ఉండకూడదు, ఇంక సూదులు కూడా అయిపోయావు కదా.
సో ఇంకొకటి ఏంటంటే గ్లోరీ ఉండదులే అనుకుంటు కానీ గ్లోరీ సడన్గా వెళ్ళిపోవడం నీకు చెప్పినా
అంటే ఏమో వాళ్ళ హాస్పిటల్లో ఏమో పని ఉండదు అనుకోసాను కొత్త మేడం చెప్పే చెప్పే రాత్రి రాత్రి చెప్పే అనమాట.
మరి అది చెప్పు.
పోతాను అది అంటే ఏమి ఇంత సడన్లా అంటే ఏమో లేదు వదినా కొంచెం పని ఉండదు పోతాను అనుకోసాను బాయ్.
నాకు అస్సలు తెలియదు సడన్గా పోయేదే, ఏం గ్లోరీ లేదని ఇవాళ పొద్దున అడిగితే అంటే కన్ నిన్నల్లా కనపడలేదనమాట. ఈరోజు ఏం కనపడదు గ్లోరక్క అంటే ఫాయా అని అంటారు అనమాట. సో ఏమో ఇంకా సో గ్లోరీ ఉండదు తీపిద్దాంలే అనుకుంటే, కానీ ఇప్పుడు బయట పోయి తీపియాలన్నమాట. సో చలో
ఆ సూదులు కూడా గ్లోరీనే వేసా పాపకి.
గ్లోరీ ఉండిన దానికి మనం ఇంటికి వచ్చింది, లేదంటే వైఫ్ ఎంతవరకు ఆడే ఉంటుంటామేమో మరి.
సూదులు ఇంటికాడ వేపించుకున్నాను అనుకోసానని రాసి ఇచ్చిరి. గ్లోరీ ఉండదు కదా అనుకోసాను, గ్లోరీకి బాగా వేసా, ఆడిపించుకుంటా నొప్పి లేనట్లు ఏడిపిలేదు పాపని బాగా వేసామన్నమాట. కాదు నాకు కలంగడి పండు అడుగుతుంది ఇవి ఇడ ఓనర్లకు ఈరోజు అంతా గాలికి కొంచెం
తినిపోతే కానీ మొత్తము ఇది ఇది నువ్వు నాకు సరిగ్గా పెట్టింటే
ఈడ పెట్టాలి, ఈడ ఈడ ఇట్లా రండి.
ఒకటి తీసుకో, రెండు తీసుకుంటాం. పాపకి ఏం తెలుస్తుంది, నోరు తెలుస్తుంది. ఈ రోజు నుంచి అయితే ఇంకా రోజు బ్లాగ్స్ వస్తాయి ఫ్రెండ్స్. అండ్ భారతీ ఛానల్లో కూడా వంట వీడియోలు వస్తాయి.
ఎండాకాలం నిన్న ఫై పైన ఎండాకాలం అయితే విన్నది బాగా తెచ్చి పెడుతుండే ఇట్లాంటివి కలంగడి పళ్ళు.
మళ్ళీ డాడీ ఓ డాడీ
అయిరా లేసివా
చూసావు కదా,
అయిరా
కలంగడి పండు తింటావా?
పండు తిందా ఇందా
తింటావా?
నిద్ర మబ్బదే.
అవు
పండుకో పండుకో. మందులు వేసాను అనమాట. ఇంకా ఈ పాప మందులు వేసినప్పటి నుండి బాగా పండుకుంటున్నది కదా, చాలా బాగా నిద్రపోతున్నది. ఏం నీ మందుల పవర్కేమో. పండుకో పండుకో, నీకు ఇంకా ఒకటి ఉండదులే, పక్కో.
తింటావా?
నిద్ర మబ్బు ఉన్నదిలే, నిద్ర.
పండుకో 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 పండుకో.
పండుకో పండుకో పండుకోమే. ఆ పాప ఇప్పుడు ఫ్యాన్ వేయాలి.
టైం ఎంత? రెండు కరెక్ట్ రెండు.
కరెక్ట్ ఐదు నిమిషాలు, రెండు ఐదు నిమిషాలు అయ్యేదే. పాపలు వేసేదాకా ఈ పాపకి ఇట్లా తిన్నికి రాదు, కోసిస్తాను పాట. చిన్న పాప
ఇరుగొట్టు.
ఇట్లా తింటావా? కోసిద్దునా?
ఏ పండు పండు వేయలే నువ్వు అట్లే
పండు వద్దని అప్పుడే.
ఎట్టుదే పట్టునా పెద్దది పట్టు. ఊకి లేక మరి దాన్ని ముక్కలు చేసి
నాన్న ఇప్పుడు తిక్కదాన్ని నన్ను పిల్ల అట్లా తినలేదు, కోసిద్దాం ముక్కలు ముక్కలు అని నేను అనుకుంటే
ఏంటి తినలేదు మీ ఇంట్లో నీట్గా తినే. ఆపద్దు ఆపద్దు తిరుగు మనసు రోజు నన్ను ఊరికి వచ్చినాక తీసుకొచ్చింది దానికే తింటుందని.
బాగుందా? జ్వరం తక్కువే కదా ఇప్పుడు నీకు? ఆయరా తిను తిను.
నిద్ర బొబ్బండి అది కదిలేదు, ఏమన్నా అంటే గుయ్యి అంటది. ఇంకా
సేమ్ నీ లెక్క పండుకొని లేచినాక మాత్రం పిచ్చి.
అది కానీ వాళ్ళ అమ్మ బాబాయ్ అమ్మ, వాళ్ళ బాబాయ్ అమ్మ అంటాను, మా ఎన్నోళ్ళు ఇచ్చింది అది కలంగడి పండు.
అవో
కాదు నువ్వు గమనిస్తున్నా టైం కరెక్ట్ చెప్తున్నాను ఇప్పుడు రెండని.
రెండు అని చెప్పి రెండు ఐదు నిమిషాలు ఏదో. రెండు ముళ్ళు కాడ చెప్తున్నా కానీ ఆడ తిరిగే నిమిషాలు చెప్పడం లేదు నువ్వు.
నాకే అది ఎట్లా సూపర్ అని ఎన్నిసార్లు అడిగింటాను.
అదే తిన్నది, అది కదులుతున్నది కదా, అది ఒకటి కాడ ఉన్నది కదా. ఇప్పుడు ఒకటి రెండు ఆరు నిమిషాలే అయ్యేది ఇప్పుడు టైము.
ఆరు నిమిషాలన్నీ నీకు ఏడగానే వస్తున్నదరా,
అది కొంచెం గ్యాప్ వస్తున్నది కదా
ఆ గ్యాప్లో ఆరు నిమిషాలే అని ఎట్లా చెప్తున్నావు?
చెప్తున్నాను. ఇప్పుడు నీ సెల్లో కూడా చూడు
లే నా సెల్లు ఇడిచిపెట్టు, రెండు మూడు ఐదురా.
మరి ఆ టైం అయితే అదే.
సరేలే ఇప్పుడు ఏమంటున్నాను, ఇన్ని నిమిషాలు అయ్యేదని ఏ ఏం బేస్ చేసుకొని లెక్క చేస్తావాడా నిమిషాలని?
అది నిమిషాలు తిరిగి ఉన్నాయి కదా, ఒకటిన్నర కాడ ఉన్నది కదా ముళ్ళు.
ఆ ఒకటిన్నర కాడ ఉంటే ఇన్ని నిమిషాలు అని ఎట్లా లెక్కేస్తావు?
దా ఆ ముళ్ళు జరిగేదాన్ని బట్టి దూరం వస్తుంటుంది కదా, దాన్ని బట్టి నేను లెక్కేసుకుంటాను.
ఆ లెక్కే ఎట్లా ఏమి కొలత?
ఇప్పుడు పన్నెండు కాడ నుండి ఒకటి కాడికి పోతే నిమిషాలు ముళ్ళు ఐదు నిమిషాలు అని అర్థము. మరి ఆ ఒకటి నుండి రెండు కాడికి వస్తే పది నిమిషాలు అని అర్థము.
ఓహో, ఒక్కో అక్షరం ఒక్కో అక్షరం మధ్యన గ్యాప్ ఐదు నిమిషాలా?
మరి
సరే, ఇప్పుడు పన్నెండు నుంచి ఒకటికి ఐదు నిమిషాలు, ఒకటి నుంచి రెండుకి
పది నిమిషాలు
అంటే ఇప్పుడు అది ఐదు నిమిషాలు ఆరు ఏడు నిమిషాలు అయ్యేదినే,
అంతే మరి.
రెండు ఏడు నిమిషాలు ఆరు నిమిషాలు అట్లా అట్లా.
మరి హాయ్ అండి అందరికీ. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి పాదకు ఏడైందనమాట. ఇంకా వినోద్ అయితే జొమాటోకి అయితే పోయాడే. ఇంకా మా అత్త అయితే పని పోయి వచ్చిందనమాట. కాదత్త ఆయనక అది సూది తీపించుకొని రాత ఆయన కడవే
మెడికల్ షాప్లో తీపించుకురావాల.
నా మరి నీ కొడుకు చెప్పు మా అమ్మకని చెప్పి ఫాయ్ మా అమ్మని బొమ్మ అదే అదే తర్వాత కూడా తీపించుకొని రా
మరి ఎనిమిది గంటలకు తెరిచేది, తీపించుకొస్తాను. మొన్న మొన్న గ్లోరీ తీస్తానని నాన్న ఇంకా రెండు దినాలు ఉన్నానులేమ్మా, మరి జ్వరం వస్తే మరి పెట్టాల కదా అని వద్దంటే నానే.
పెట్టాలా అందుకోసమనే ఈ పొయ్యి తీసుకొని రాను కాడికి సూదోడు తీపించుకొని రా.
ఎనిమిది ఎనిమిది గంటలకు తెరుస్తాడు, పోయి తీపించుకొని వస్తాను.
షొప్పు పోయి అప్పుడు ఒకటి చిన్న బాబాయ్ రా.
సరే.
వో వో కుక్క అడే ఉండి బాయ్. ఇది చేస్తారు
బొమ్మకి ఆ బొబ్బకి
ఒక్క బొమ్మకి ఏ అక్కదాది అక్కకి ఫో అయిరా.
అనుకున్నాను.
ఆహా అట్లా అక్క కాను బొమ్మ అక్కకి అక్కాను
నీ బొమ్మ ఆయన గుట్ల కూర్చునేదమ్మోగా అమ్మ ఐరమ్మ బొమ్మగా అయినా నీ బొమ్మ కూర్చునేదిగా టోపీ
ఐరాగా బొమ్మ ఆడ అవ్వ పిలుస్తుంది చూడి.
ఐరమ్మాగా ఊరుకోమా. మరి రెండు నీకేనారా? అక్క కోటి అక్క కోటి నేను
అక్కకి ఈ అక్కకి ఈమా ఏ గొంతులకే ప్రశస్త చేస్తుంది చూడుగా తీసుకో పాపగా.
అమ్మా
అయిపోయా సూపర్ ఉంటుందట.
రెండోది అంటది. నీకు
ఓ చిన్న పాప ఇది అమ్మ వచ్చేది కదా కదా.
అమ్మ పాప మరి అమ్మ
ప్రైజీ ఏం తింటున్నారు?
అమ్మ కింద పడతావమ్మా.
పిల్లలు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు. మా చింతల్లి ఏడుస్తున్నది. ఆ పాల డబ్బులకు నీళ్ళు పోసి పోయి మా పప్పు అంటే నీళ్ళు పోసేసి ఇక్కడేమో వాళ్ళ పాపకు నీళ్ళు ఆపిస్తున్నది మా ఐరా పాప. ఎవరాడా? ఎవరు పాప? ఎవరు పాప? పాప అట్లా తాగుతుందా? సరే సరేలే. వాళ్ళ అక్కని చూస్తుంది చూడగా. మమ్మీ బూ బార్లు పడుతుంది ఇదల్లా బొర్లాడుతుంది పచ్చి. వద్దులే ఇంకా తాగు నువ్వే తాగు. నాయనేటివే మా అత్త అయితే పాపనికి సూది తీపించుకోనికి పోతుంది. యాడికి లేదు పో, సూది తీపించుకొని వస్తావు బాయ్ అంట. బాయ్
తీపించుకొస్తాను మరి పొద్దుగాల మరి.
పోయి రాత దూది అట్లే పెట్టుకోండి రాత, అవి రక్తం మరే వస్తుంటుంది అట్లకి.
మా అత్త అయితే వచ్చింది. హాయ్ ప్రశస్త, తీసిరా తీర్చుకుంటే ఐరా ఇది సుత్తమడి. అమ్మా
పలసంగా పెడితే రక్తమే రాలేదు.
ఏడ్చినా
ఏడుస్తే సూది వేస్తారని ఏడుస్తుంది.
అట్లా ఏడుస్తావా ఐరా?
లేలే.
అయిపోయి ఇది అయిపోయి లేదు లేదు.
వద్దులే.
చూడు ఇది చేయి చూస్తాను, చేయి చూస్తాను. అబ్బో.